Guntur జిల్లాలో 54 మంది YCP కార్యకర్తలు జనసేనలో చేరారు. ఎడ్లపాడు మండలం జగ్గాపురం గ్రామానికి చెందిన YCP నేతలు చిలకలూరిపేట నియోజకవర్గం Janasena సమన్వయకర్త తోట రాజా రమేష్ ఆధ్వర్యంలో జనసేనలో జాయిన్ అయ్యారు. జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి సంపూర్ణ మద్దతుతో పాటు సముచిత గౌరవం ఉంటుందని కూడా గాదె వెంకటేశ్వరరావు తెలిపారు.
చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి ఎడ్లపాడు మండలం జగ్గాపురం నుంచి దాదాపు ఒక 50 కుటుంబాల నుంచి Janasena పార్టీ మీద నమ్మకంతో, Janasena పార్టీ అధ్యక్షుడి మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో చిలకలూరిపేట నియోజకవర్గం పిఓసి అయినటువంటి మా రాజా రమేష్ ఆధ్వర్యంలో తులసి రత్తయ్య గారు, రామారావు గారు అందరూ ఈ రోజు వచ్చి Janasena పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ రానున్నటువంటి రోజుల్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో Janasena పార్టీ బలోపేతం దిశగా ఈ రోజు నుంచి అడుగులేస్తున్నాం. చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి ఎడ్లపాడు మండలం.